ఏపీ టుడే న్యూస్ తాలూరు నియోజకవర్గంలో పర్యటించిన ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత మర్యాద పూర్వకంగా సాలూరు మాజీ ఎమ్మెల్యే అర్పి బంచుదేవ్ నివాసానికి విచ్చేసిన అరకు ఉమ్మడి ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు పోలమాలలతో స్వాగతం పలికిన ఆర్పి బంజుదేవ్ గారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన ఎంపీ అభ్యర్థి కొత్తపల్లి గీత గారు ఎంపీగా గెలిచిన వెంటనే తాలూరు నియోజకవర్గ ప్రధాన సంస్థలని పరిష్కరిస్తామని గిరిజన గ్రామంలో విద్య వైద్యం రాష్ట్రాల వైసీపీ హయాలో నిర్వీర్యమయ్యాయని గిరిజన జీవితాలు దయనీయంగా ఉన్నాయని గిరిజనుల బాగు కోసం నా శక్తుల కృషి చేస్తానని తెలిపారు జీవో నంబర్ మూడు ద్వారా గిరిజనులు ఇబ్బందులు చేస్తున్నారు వైసీపీ స్థానిక మంత్రులు ఐటీడీఏ గవర్నింగ్ బాడీ మీటింగ్ సైతం నిర్వహించలేదని తెలిపారు ఈ రోజు ఇక్కడ మంచ్దేవ్ గారి ఇక్కడ సాలూరులో ఉన్న టీడీపీ జనసేన బీజేపీ కేడలందరినీ కలుసుకోవడం చాలా ఆనందంగా అయింది ఆనందంగా ఉంది ఈ రోజు మన రాష్ట్రంలో పరిస్థితి చూస్తే ఒక రాక్షస పాలన జరుగుతుంది అలాగే మనం కొన్ని నాటి క్రితమే ఎన్డీఏ కూటమిలో జాయిన్ అవ్వడం జరిగింది అలాగే మూడు పార్టీలు కూటమిగా ఈరోజు ఏర్పడి ఒక త్రివేణి సంఘం గంగా యమునా సరస్వతి కలిస్తే ఎంత పవిత్రంగా ఉంటుందో అంత పవిత్ర సంఘంలా ఈరోజు క్యాడర్ ప్రజలు అందరూ కూడా కూటమికి బ్రహ్మరథం పట్టడం జరుగుతుంది అలాగే ఈరోజు రాష్ట్ర వ్యతిరేక ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం ఏదైతే మన రాష్ట్రంలో ఉందో ఆ ప్రభుత్వాన్ని గద్దె దించడానికి అలాగే మళ్ళీ ప్రజాస్వామికమైన ఒక పరిపాలన తీసుకురావడానికి అలాగే జోడిద సంక్షేమం అభివృద్ధి రెండు పాదాల మీద నడిచేటట్టు ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగులు నింపేటట్టు ఈ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం రెండు కలిసి పనిచేసి ప్రజలకి మంచి చేసే విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఒక ఉమ్మడి మేనిఫెస్టో కూడా రూపొందించడం జరుగుతుంది సో అందరం కలిసి ఈ రోజు కలిసి కట్టుగా ఉమ్మడిగా ఈ రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం కలిసి వెళ్ళడానికి కథకు తొక్కడానికి ముందు పెడుతున్నాం అందరూ కూడా ప్రజలు కూడా దీన్ని ఆశీర్వదిస్తున్నారు మరొకసారి ఇంకో మేము చెప్పేది ఏంటంటే కేంద్రంలో నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం నాడు ఎంత ఖాయమైపోయిందో రాష్ట్రంలో కూడా మార్పు వచ్చి మన కూటమి ప్రభుత్వం వస్తుంది ఇక్కడ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రజలకి మంచి జరుగుతుందని చెప్పి మేము సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం పరిష్కారానికి మేము డెఫినెట్ గా ముందుకు తీసుకెళ్తాము అట్ టైం ఎవరే స్టేట్మెంట్ ఈ మధ్యన నాలుగు రోజుల నాలుగు రోజుల క్రితం అక్కడ వరిసీ ప్రభుత్వం మైనింగ్ తవ్వకాలు కేసులు చేసింది దాన్ని అక్కడ విజయవాన్ అడ్డుకున్నారు గ్రామాలందరూ కూడా అది దానిలో పాల్పొచ్చు లాక్ చే మైనింగ్ అక్కడ పుష్కలంగా ఉంది దాని మీద పని అక్కడ ఆ గ్రామాలు వాళ్ళు దాని మీద మీరు ఏమైనా

పార్టీ దిగ్గర్ణ స్వరం వినిపిస్తారు వాళ్ళని పార్టీ క్రమశిక్షణ చర్యలు చేపడుతుంది కాబట్టి ఇప్పుడు పార్టీ ఒకసారి ఉమ్మడి అభ్యర్థిగా నిర్ణయించారంటే దాని అర్థం ఏంటంటే అన్ని విధాలుగా పరిశీలించి అర్హత ఉన్న వాళ్ళకే ఇక్కడ స్థానం కల్పించబడింది ఎవరైతే పార్టీ కోసం పనిచేయకుండా చేయకుండా కేసులు పెట్టుకుంటూ తిరుగుతున్నారో వాళ్ళ మీద టేకప్ చేసి ఇక్కడ ఉన్న నాయకులందరికీ ఒక రిప్రజెంటేషన్ లెగించి దాన్ని ఒరిస్సాకి ఆంధ్రకి ఒకే రోజు పోలింగ్ అండి ఇప్పుడు ఆ కొటియా గ్రామాల గిరిజనులు ఆందోళనలో ఉన్న అయోమయంలో ఉన్నారు అటు వెళ్ళాలా ఇటు రావాలా ఓటింగ్ రెండు ఒకే రోజు పోలింగ్

పార్లమెంట్లో కూడా ఇరవై ఐదు మంది ఎంపీల్లో కూడా ప్రథమ స్థానాన్ని నేను పొందాను అటెండెన్స్ విషయంలో అయితేనే డిబేట్స్ విషయంలో అయితేనే క్వశ్చన్స్ రైజ్ చేయడం విషయంలో అయితేనే ఏ పార్టీ సపోర్ట్ లేకుండా కూడా ఆ రోజు మనం రిప్రజెంట్ చేయడం జరిగింది కాబట్టి ఈ రోజు ఒక జాతీయ పార్టీలో ఉండి ఖచ్చితంగా మన రాష్ట్రానికి మన కాన్స్టెన్సీకి అలాగే వెనకబడిన మన అరకు పార్లమెంట్ కి మనం చాలా చాలా అభివృద్ధి చేయగలమని సంక్షేమం తీసుకెళ్ళామని హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా ఎందుకంటే మోడీ గారికి రెండు కళ్ళు ఒకటి మళ్ళా రెండు గరిజలు ఆదివాసీల్ని ఒక టాప్ ప్రయారిటీలో పెట్టిన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ రోజు ఇండియా ఉన్న పరిస్థితి ఈ రోజు మనం చూస్తున్నాం అలాగే ఆంధ్రప్రదేశ్ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి సాధిస్తుంది గిరిజనులకు మంచి జరుగుతుంది వెనకబడిన ప్రతి ఒక్కరికి కూడా నరేంద్ర మోడీ గారు అలాగే మన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా చిత్తశుద్ధితో పనిచేస్తారు చాలా ఉన్నాయండి సమస్యలు అంటే చాలా ఉన్నాయి ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మనం ఏదైతే టేకప్ చేసామో విద్యా వైద్యం రెండు కూడా కొంతవరకు వెళ్ళి తర్వాత మొత్తం ఈ నాలుగు సంవత్సరం ఐదు సంవత్సరాలుగా కుంటుపడిపోయిన విషయం చూస్తాము రెండోది రోడ్లు మనం ఏదైతే ఐదు వేల కోట్లు తెచ్చుకుని గ్రామ గ్రామాలకి ప్ర ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజనలో రోడ్లు వేసాము అవన్నీ కంప్లీట్ గా ఈ రోజు ఒక్క రోడ్డు ముందుకెళ్ళని పరిస్థితి ఒక్క నేషనల్ హైవే అది కూడా నా టైంలో తెచ్చుకున్న నేషనల్ హైవే ఇప్పటికీ జరుగుతుంది ఇక్కడ కూడా చూస్తే మన నేషనల్ హైవే అంతా అప్పటి నుంచి తెచ్చుకున్న నిధులే తప్పితే ఇప్పుడు జరగట్లేదు రెండోది సబ్ప్లా మళ్ళీ మొత్తం కూడా డైవర్ట్ చేయబండి అండ్ గిరిజనుల జీవితం కంప్లీట్ గా దుర్లభంగా ఉన్నాయి అండ్ అక్రమ మైనింగ్ అయితే మైనింగ్ మాఫియా గంజాయి మాఫియా అలాగే లిక్కర్ మాఫియా రాష్ట్రంలో అరకు ప్రాంతాన్ని మరింత దారుణంగా తయారు చేసిన పరిస్థితి చూస్తాం యువతకు ఉపాధి లేక ఈరోజు పక్కదవలు తప్పి ఎంత ఇబ్బంది పడుతున్నామో అంటే తరతరాలకు అన్యాయం జరిగిపోయింది ఐదు సంవత్సరాల్లో ఈ అన్యాయం మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే ఖచ్చితంగా చిత్తశుద్ధి కలిగిన గవర్నమెంట్ కావాలి అదే కాకుండా గృహం ప్రతి గిరిజనులకి గృహం కావాలి అని నరేంద్ర మోడీ గారు ఏదైతే సభలకు సంకల్పించుకున్నారో ఈ ఐదు సంవత్సరాలుగా ఒక్క గృహం కూడా ఇవ్వని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో చూస్తున్నాము అలాగే రూపాయి పై నుంచి ఇచ్చి పది రూపాయల కింద నుంచి దోపిడీ చేస్తాను ప్రభుత్వం చూస్తున్నాము పోడు భూముల్లో ఆర్ఓఎఫ్ఆర్ పట్టాలు ఒక్కటి కూడా ఇప్పటి వరకు రాలేదు అండ్ జీవో నెంబర్ త్రీ మహా దారుణంగా ఈ రోజు ప్రతి గిరిజనుడు కూడా తన మీద గొంతు విప్పడం జరిగింది ప్రశ్నించే గొంతు నొక్కి వేయాలని అస్సల ముందుకి వెళ్ళనివ్వకుండా ఈ రోజు దౌర్జన్యంగా గిరిజన బ్రతుని చాలా మంది గిరిజను చేస్తూ జైల్స్ లో మొగ్గుతున్న పరిస్థితి ఈ ఈరోజు ఇవన్నీ కూడా అడ్రస్ చేయవలసిన ఇష్యూస్ అలాగే మహిళలు అక్రమంగా తగులుతున్న పరిస్థితి ఉంది ఈ రోజు అరపులో చాలా బాధాకరమైన విషయం అది వీటన్నిటి మీద కూడా ఒక్కో బాధ మోపడం జరుగుతుంది ఖచ్చితంగా ఏదైతే ఇష్యూస్ ఐడెంటిఫై చేసినామో అండ్ ఇది పెద్ద కాన్స్టిట్యూన్సీ సెకండ్ లార్జెస్ట్ కాన్స్టిట్యున్సీ ఏమన్నా ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ఇష్యూ ఉంది అన్ని చోట్ల ఒకే ఇష్యూ కాదు సో అన్ని ఏరియాస్లో ఉన్న ఇష్యూను కూడా ప్రతి ఇష్యూనే టేకప్ చేసి అది పరిష్కార దిశగా కూడా మనందరం జాయిన్ అయ్యి చేతులు కలిపి డెఫినెట్గా పనిచేస్తాం